భూమి సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారా? ఇల్లు కొనాలన్న ఆశ ఉన్నా కొనలేని పరిస్థితుల్లో ఉన్నారా? మీ భూమి అమ్ముదామంటే ఎవరు కొనట్లేరా? రియల్ ఎస్టేట్ లో లాభాలు పొందాలి అనుకుంటున్నారా? ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా? ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రావట్లేదా? ఎన్ని చేసినా కోర్టు సమస్యలు తీరటం లేదా? ఇలాంటి సమస్యలన్నింటికీ వారాహి అమ్మవారి హోమం చేసి వేడుకుంటే చాలు, న్యాయబద్ధమైన మీ కోరికను ఆ అమ్మ నెరవేరుస్తుంది. మరీ ముఖ్యంగా ఆషాఢ మాసం అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో హోమం చేయించుకుంటే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఇంతకీ అమ్మవారి హోమం చేయించుకోవాలంటే ఎంత ఖర్చొస్తుందో అని భయపడుతున్నారా? అలా మీరు భయపడాల్సిన పనే లేదు. వారాహి ఉపాసకులు గీతా సురేంద్ర శర్మ గారు కేవలం ఎనిమిది వేల ఆరు వందల రూపాయలకే వారాహి హోమం చేయిస్తున్నారు. మీరు శుభప్రదంగా హోమం నిర్వహించటానికి వస్తే చాలు, మిగతావన్నీ వాళ్లే చూసుకుంటారు. హోమం చేయించుకునే వాళ్లకు జాతకం కూడా ఫ్రీగా చెప్తారు. ఒకవేళ మీరు హోమం చేయించుకోవటానికి రాలేని పరిస్థితుల్లో ఉంటే మీ పేరిట హోమం చేసి మీకు వీడియో కూడా పంపిస్తారు. మరి మీరు కూడా వారాహి అమ్మ హోమం చేయించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోండి.